సో ఫ్రెండ్స్, ఈరోజు మన రవితేజ, మన మాస్ మహారాజా రవితేజ అన్న గారిది ART సినిమా హాల్ ఉంది కదా. సో ఈరోజు విజిట్ చేయడానికి వచ్చాం అనమాట. జస్ట్ ఇటు ఎల్బీ నగర్ సైడ్ వచ్చి ఇటు వర్క్ మీద ఇటు వచ్చేసి వచ్చాము. కానీ లోపల చాలా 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 బాగుందన్నమాట. లోపల చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే షాపింగ్ కాంప్లెక్స్లో అయితే ఫస్ట్ are second ఫ్లోర్లు కొంచెం స్టార్ట్ అయినాయి. సో ఇంకా చాలా స్టార్ట్ అవ్వాలి. మెల్లమెల్ల మెల్లమెల్లగా అన్నీ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడే ఒక మూవీ ఒకటి మాత్రం పైన స్టార్ట్ అయింది ప్రజెంట్ అయితే. ఫోర్త్ ఫ్లోర్ అనమాట మూవీస్. సో చాలా ప్రీమియంగా ఉంది లోపల, ప్రతిదీ కూడా క్వాలిటీ చాలా చాలా బాగుంది. మంచి మంచి మెటీరియల్ యూస్ చేశారు. నిజంగా మాస్ మహారాజా పేరుకి తగ్గట్టు ఇంత మాస్గానే మంచిగా ఉందన్నమాట. సో చూసారు కదా షాపింగ్ ప్రజెంట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంప్లెక్స్. ఇది ఎక్కడో కూడా కాదు, మన ఎల్బీ నగర్ దగ్గర వనస్థలిపురంలో
Panama centre.
Panama centre, Vanasthalipuram Panama centre. కానీ బాగుంది అంకుల్.
సుష్మా థియేటర్ దగ్గర. నేను పూర్తిగా ఉంటుంది.
ఆ.